మలక్పేట్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులకు బకాయి వేతనాలు ఇవ్వాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఆసుపత్రిలో పేషెంట్ కేర్ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులు, శానిటైజేషన్ కార్మికుల వేతనాలు చెల్లించాలని ఆసుపత్రి ముందు ఏఐటీయూసీ అనుబంధ సంఘం మెడికల్ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. 4 నెలలుగా జీతాలు లేక కుటుంబం పస్తులు ఉంటున్నామని, ఇంటి కిరాయిలు కూడా కట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీతాలు చెల్లించే వరకు విధులకు హాజరు కామని తేల్చి చెప్పారు.
గాయత్రి. మాకు 4 నెలల నుంచి మాకు జీతాలు సరిగ్గా అస్సలు మలక్పేట ఏరియా హాస్పిటల్లో. మాకు పిల్లలకి ఇబ్బంది అవుతుంది, ఇంటి కిరాయిలకు ఇబ్బంది అవుతుంది. 3 నెలల నుంచి అసలు జీతాలు లేవు. మాకు ఎవరు పట్టించుకునేటోళ్ళు కూడా లేరు. మాకు ఇక్కడ అసలు ఎవరు పట్టించుకుంటలేరు. మాకు 3-4 నెలల నుంచి మాకు జీతాలు లేవు. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అందరం చిన్న చిన్న పిల్లల్ని అందరూ వదిలేసి వచ్చి మేము పని చేసుకుంటే అసలు ఎవ్వరు సార్లు అసలు ఎవరు పని చేయించుకుంటారు కానీ అసలు జీతం విషయంకి వస్తే ఎవ్వరు మాట్లాడతలేరు.
వాళ్ళు పొద్దున్న 7 గంటలకల్లా రమ్మంటారు.
పొద్దున 7 గంటలకు వచ్చి మేము 3 గంటల వరకు ఉండిపోతాము. ఇక్కడ ఇంతగానం పని చేస్తున్నాము, మాకు ఎవ్వరు అసలు పట్టించుకునేటోళ్ళు లేరు. మేము అందుకే కూర్చున్నాము. మాకు జీతం వేస్తేనే కనీసం ఒక 2 నెలల జీతం అన్న వేస్తేనే మేము డ్యూటీకి ఎక్కుతామని అందరం నిరాహార దీక్ష నిరసన చేస్తున్నాం.
నిరసన చేస్తున్నాము.
ఇక్కడ
జీతం అడిగితే ఇంటికి పొమ్మంటారు అని చెప్తున్నాం.
జీతం వచ్చేదాకా మేము ఇళ్ళనే వస్తాం.
మేము 40 మంది దాకా ఉన్నాం.
40 మంది దాకా ఉన్నాం.
ఎవరికి
అందరికి
అందరికి జీతాలు ఎవ్వరికి వస్తలేవు.
వస్తలేరు. జీతం అడిగితే ఇంటికి జీతం అవసరం ఉన్న
సెక్యూరిటీ, శానిటైజర్, పీసీపీ
జీతం అడిగితే ఇంటికి తీసేస్తాము, ఇంటికి పోరి అని అంటున్నారు. మాకు జీతాలు లేక చాలా ఇబ్బంది అవుతుంది.
జీతం అడిగి
జీతం 2 నెలల జీతం వేయాలని మేము కోరుకుంటున్నాం. గాయత్రి.
అయిపోయినాయి మాకు. నాలుగో నెల జీతం మాకు 3 నెలలు కంప్లీట్ రావాలి మాకు. ఇప్పుడు ఈ నెల అంటే నెల కంప్లీట్ కాలేదు.
అలా టైమింగ్ కరెక్ట్. వెంకటేశన్న మాట్లాడుతురా?
మాకు ఇంట్లో చాలా కష్టం అవుతుంది సార్. ఒక్క నెల వెళ్ళడానికైనా ఫీజులు ఎట్లా కట్టుకోవాలి, రెంట్ ఎట్లా కట్టుకోవాలి, మేము ఎట్లా రావాలి?
సరే నువ్వు వచ్చి మాట్లాడరా, రమ్మంటే రమ్మని.
ఏమంటే బస్ పాస్ ఇప్పుడు కొంచెం ఫ్రీ ఉన్నందుకు డ్యూటీకి రాగలుగుతున్నాం. ఆ ఇంత కూడా లేకుంటే మేము రాలేకపోతున్నాం.